Casting couch cinema ఇండస్ట్రీకి చెందిన వారు చాలామంది ఈ పదాన్ని తరచుగా వాడుతూ ఉంటారు. ఇండస్ట్రీకి వచ్చే కొత్త అమ్మాయిలను కావచ్చు, హీరోయిన్లను కావచ్చు, అవకాశాల పేరిట లైంగిక వేధింపులకు పాల్పడతారు అనే ఈ ఆరోపణలు అయితే సినిమా ఇండస్ట్రీ మీద చాలా ఉన్నాయి. చాలామంది కూడా దీనిపైన బహిరంగంగానే మాట్లాడారు. కాస్టింగ్ కౌచ్ ఇండస్ట్రీలో ఉంది, అవకాశాలు కావాలంటే కమిట్మెంట్ ఇవ్వాలి, ఖచ్చితంగా అడుగుతారు కమిట్మెంట్ అని చాలామంది బహిరంగంగానే ఆరోపణలు చేశారు, విమర్శలు చేశారు. అయితే ఈ కాస్టింగ్ కౌచ్ అనేది ఇండస్ట్రీలో చాలా కాలం నుంచి ఉందని కూడా చాలామంది సీనియర్లు కూడా చెప్తూ వస్తున్నారు. అప్పటంటే చాలామంది తమ పరువు పోతుందేమో, లేదంటే తమకు అవకాశాలు రావేమో, ఎందుకు ఈ విషయాన్ని పెద్దగా చేసుకోవాలి అని చాలామంది ఆలోచించి చాలామంది అప్పట్లో పెద్దగా ఈ విషయాల గురించి బయటికి చెప్పకపోవడం జరిగేది. కానీ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడున్న ఈ యంగ్ జనరేషన్ ఏదైతే ఉందో చాలా షార్ప్గా రియాక్ట్ అవుతున్నారు ఇలాంటి విషయాల్లో. ముఖ్యంగా యంగ్ హీరోయిన్లు కూడా, యంగ్ యాక్టర్స్ కూడా దీనిపైన బహిరంగంగానే విమర్శిస్తున్నారు. కొంతమంది అయితే డైరెక్ట్గా పేర్లు చెప్పేసి కూడా ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు మమ్మల్ని కమిట్మెంట్ అడిగారు అని కూడా చెప్పేస్తున్నారు బయటికి. ఈ నేపథ్యంలో ఒక సీనియర్ నటి ఖుష్బు కూడా తాజాగా అలాంటి వ్యాఖ్యలే చేశారు. తాను హీరోయిన్గా పనిచేస్తున్న సమయంలో ఒక సినిమా షూటింగ్లో పాల్గొన్న టైంలో ఒక సెట్లో ఒక స్టార్ హీరో తన వద్దకు వచ్చి వెకిలిగా నవ్వుతూ, ఏం మేడం మరి మాకేం లేదా అని అసభ్యకరంగా మాట్లాడినట్లు ఖుష్బు తెలిపారు. అయితే అప్పటికప్పుడు ఆ స్టార్ హీరోకి ఖుష్బు ఇచ్చిన సమాధానం ఏంటంటే, నా చెప్పు సైజు ఇరవై ఒకటి, ఇలాంటి వేషాలు వేస్తే చంప పగలగొడతాను అని ఆమె చెప్పినట్లు తాజాగా గోవాలో జరిగిన ఇఫీ రెండు వేల ఇరవై నాలుగు వేడుకల్లో ఆమె చెప్పుకొచ్చారు. అంటే ఈ కాస్టింగ్ కౌచ్ అనేది ఏదంటే ఈ కమిట్మెంట్కి సంబంధించిన ఏదైతే ఇష్యూ ఉందో అది పా అప్పట్లో కూడా జరిగినట్లు ప్రస్తుతం ఆమె నటి ఖుష్బు వ్యాఖ్యల్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాకపోతే దీనిపైన చాలా తీవ్రంగా చర్చ జరుగుతుంది. రీసెంట్గా మలయాళ ఇండస్ట్రీలో కూడా ఈ కాస్టింగ్ కౌచ్ అనే అంశంపై ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసి ఆ కమిటీ ఇచ్చిన నివేదికలో సంచలన విషయాలు కూడా బయటపడిన విషయం మనందరికీ తెలిసిందే. కాస్టింగ్ కౌచ్ ఇండస్ట్రీలో ఖచ్చితంగా ఉంది అని ఆ కమిటీ నివేదిక కూడా ఇచ్చింది. అలాంటి కమిటీలు అన్ని ఇండస్ట్రీలో వెయ్యాలి, మహిళలకి ఒక ప్రొటెక్షన్ లాగా ఒక ప్రొటెక్షన్ ఫోర్స్ అయితే ఏర్పాటు చేయాలి. ఇలాంటి కాస్టింగ్ కౌచ్ నుంచి, కమిట్మెంట్ లాంటి ఇలాంటి ఒక బ్యాడ్ కల్చర్ నుంచి ఆడపిల్లల్ని కానీ మహిళల్ని కానీ కాపాడడానికి ఒక ఒక ఫోరం లాంటిది అయితే ఉండాలని చాలామంది గొంతు విప్పిన విషయం మనందరికీ తెలిసింది. అయితే ఖుష్బు చెప్తున్న విషయం ఏంటంటే, ఈ కాస్టింగ్ కౌచ్ అనేది లేకపోతే ఈ కమిట్మెంట్ లాంటివి అనేవి కేవలం అంటే మహిళల్ని లైంగికంగా వాడుకోవాలని చూసే ఒక దుర్బుద్ధి ఏదైతే ఉందో అది కేవలం సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఇతర చాలా రంగాల్లో కూడా ఇలాంటిది ఉంది. అంతెందుకు బస్సుల్లో, ట్రైన్లలో కూడా చాలామంది మహిళలను అసభ్యకరంగా తాకడం కానీ అసభ్యకరంగా మాట్లాడడం కానీ జరుగుతూనే ఉందని. కానీ ఇలాంటి విషయాల్లో మనకి నెక్స్ట్ అవకాశాలు రావేమో, లేకపోతే మనం దీని తర్వాత ఎవరికైనా ప్రతిఘటించిన తర్వాత మనం ఎలాంటి పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వచ్చేది అనే విషయాలను ఆలోచించకుండా అప్పటికప్పుడు తమ ఆత్మగౌరవం కాపాడుకోవడానికి అమ్మాయిలు ఎదురు తిరగాలి అనే విధంగా మాత్రం ఖుష్బు ఈడ చెప్పుకొచ్చారు. అంటే ఒకవేళ ఇప్పుడు సినిమా రంగమే తీసుకుంటే ఏదైనా డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ లేదా వేరే వాళ్ళు ఎవరైనా కానీ తమ కమిట్మెంట్ అడిగితే అప్పటికప్పుడు వాళ్ళకి వాళ్ళని అక్కడి వరకు ప్రతిఘటించాలని, అలా కాకుండా ఎదురు తిరిగితే ఏమైనా అవకాశాలు పోతాయేమో, లేకపోతే బహిరంగంగా చెప్పకుంటే నెక్స్ట్ తమను ఇబ్బంది పెడతారేమో అని ఆలోచించకుండా తమ ఆత్మగౌరవం కాపాడు కోసం వాళ్ళకి చెంప చెల్లుమనిపించేలా అప్పటికప్పుడు సమాధానం చెప్పాలని, చాలా వైల్డ్గా రియాక్ట్ అవ్వాలని కూడా ఆమె చెప్పుకొచ్చారు. మరి అయితే నటి ఖుష్బు తన గతంలో జరిగిన ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ని ఇప్పుడు ప్రస్తావించి చెప్పడం కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.